నిన్న పయ్యావుల కేశవ్ గారు, అంటే కూటమి ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి గారు, జీతాలకు వడ్డీలకే ప్రభుత్వ ఆదాయం సరిపోతుంది, ప్రభుత్వాన్ని నడపడమే చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి బీద అరుపులో అరిచాడు మన పయ్యావుల కేశవ్ గారు. పాపం ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి అర్థం కానిది ఏంటంటే, ఈవీఎంలను గోల్మాల్ చేసినంత ఈజీ కాదు ప్రభుత్వాన్ని నడపడం అంటే. చెప్పచ్చేమో, 40 సంవత్సరాలు మా చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్సు, ఆల్రెడీ మేము 10 సంవత్సరాలు పనిచేసాము, మా చంద్రబాబు నాయుడు గారు నేర్పిస్తారా అని చెప్పేసి మాట్లాడచ్చేమో. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు కదా, సంపద సృష్టించి పనిచేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కన్నా ఇంకా రెట్టింపు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తాం, ఎక్కడ కానీ సంక్షేమ పథకాలను ఆపేది లేదని చెప్పేసి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు కదా. ఏమైంది ఇప్పుడు? 1 ఇయర్ అయింది, అప్పులు కుప్ప అయింది, సంక్షేమ పథకాలు గాల్లో కలిసినాయి. చేత కాకపోతే ఈ కూటమి నాయకులకి ప్రభుత్వాన్ని నడపడం చేత కాకపోతే డిస్మిస్ చేసి దిగిపోతే తర్వాత ఎవరో ఒకరు వస్తారు, నడిపిస్తారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగించండి, జనరంజకంగా పరిపాలన చేస్తారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఏడాదిలోనే 1.5 లక్షల కోట్ల అప్పులు చేసి, మరోవైపున 1,00,000 ఎకరాల భూములు కొనేసి, కొనడం కాదు దోచేసి ఇలా బీద అరుపులు అరుస్తుంటే జనమంతా కూడా ఎలా నవ్వాలో ఎలా ఏడవాలో అర్థం కావడంలే పాపం. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలకందరికీ కూడా తెలియాలి, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఏడాది తర్వాత ప్రభుత్వాన్ని నడపడం చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి కూటమి నేతలు నాయకులు తీస్తున్నటువంటి కూని రాగాల లోగొట్టుని ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు. కూటమికి ఓట్లు వేస్తే కూటికి చెడుతారు, వారి మాయలో పడి మోసపోవద్దు, మీరు తప్పు చేస్తే పేదవాడు అన్యాయం అయిపోతాడు అని చెప్పేసి ప్రజలకు చిలక్క చెప్పినట్టు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమిని గెలిపిస్తే చంద్రముఖి ఒక చేత్తో గ్లాస్ పట్టుకొని సైకిల్ మీద మీ ఇంటికి వచ్చి మీ రక్తం తాగుతుంది అని చెప్పేసి సూటిగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అనేక సభల్లో సిద్ధం సభల్లో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. పాపం ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటను పెడచెవిన పెట్టారు. చివరికి అటు పలావుకి ఇటు బిర్యానీకి చెడి బిక్కముఖాలు వేసుకొని బిత్తర చూపులు చూస్తున్నారు ఏపీ ప్రజలు. మనల్ని పాలించడానికి నాయకులు కావాలి, నాయకులు కావాలే తప్ప నటులు నాటకాలు వేసేవాళ్ళు పాలిస్తే రాష్ట్రం ఇలాగే ఉంటుంది. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ప్రజల్ని పరిపాలించడానికి నాయకులు కావాలే తప్ప నటులు నాటకాలు వేసేవాళ్ళు పాలిస్తే రాష్ట్రం ఇలాగే ఉంటుంది. వీటినన్నిటి కూడా ప్రజలందరూ కూడా గమనించండి.